ప్రియులారా, ఒక సందర్భంలో ఒక బ్రదర్ మా పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ఆయన చెప్పినటువంటి విషయాలు ఏమిటి అంటే, పాస్టర్ గారు, నన్ను నేను దేవుని సేవకు సమర్పించుకుంటూ ఉన్నాను, నాకు సేవ చేయాలనే భారము ఎంతగానో ఉన్నది, దేవుని సేవలో వాడబడ్డానికి నన్ను కూడా ఉపయోగించుకోనండి అని చెప్పేసి చాలా విషయాలు మా పాస్టర్ గారితో మాట్లాడినప్పుడు మా పాస్టర్ గారు చేసినటువంటి పని ఏమిటి అంటే, నన్ను పిలిచాడు. ఏంటండి అని చెప్పేసి వెళ్ళినప్పుడు మా పాస్టర్ గారు నాకు కొంతమంది బ్రదర్స్ని అప్పగించి, అదేవిధంగా ఈ క్రొత్తగా వచ్చి మాట్లాడినటువంటి బ్రదర్ని కూడా అప్పగించి, వీరందరినీ తీసుకొని ఇగో ఈ ప్లేస్లోనికి వెళ్ళి ఆ గృహాలను దర్శించి ఆ కుటుంబాలలో ప్రార్థనలు చేసి రండి అని చెప్పేసి, అంటే కుటుంబ ప్రార్థనలు జరిగించి రండి అని చెప్పేసి మమ్మల్ని అందరినీ పంపించాడు. అప్పుడు సరే అని చెప్పేసి మేమందరం వెళ్ళాం. ఫస్ట్ వెళ్ళినటువంటి చోట ఎక్కడ అంటే అడ్డగుట్ట, సికింద్రాబాద్ దగ్గర. అక్కడికి వెళ్ళగానే ఈ బ్రదర్ మొహం అంతా కొంచెం వాడిపోయినట్లుగా కనిపించినది. ఎందుకంటే ఇరుకిరుకు మార్గాల గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఆయన కొంచెం విసుక్కుంటూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, విసుక్కుంటూ రావడానికి ఇష్టం లేకుండానే బలవంతంగా వచ్చాడు. అక్కడ మేము గృహాలను దర్శించి వారందరి కోసం ప్రార్థనలు చేసి అక్కడి నుండి రెండో స్థలానికి వెళ్ళాం. అదెక్కడ అంటే కాటేదాన్, రాజేంద్ర నగర్ అవతల ఉంటుంది కదా కాటేదాన్, అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కొంతమంది గుడిసెలు వేసుకొని ఉన్నారు. అప్పుడు చూడండి ప్రియులారా, గుడిసెల్ని చూసేసరికి ఈ బ్రదర్కిగా లోపలికి రావాలంటే అస్సలు ఇష్టపడడం లేదు. ఆయన బలవంతంగా కూడా రాలేకపోతూ ఉన్నాడు. ఏమైంది బ్రదర్, వెళ్దాం పదండి అని చెప్పినప్పుడు ఆయన మొహమంతా చిన్న బుచ్చుకొని ఇక ఏం మాట్లాడలేక బలవంతంగా వచ్చాడు. అక్కడ నుండి బయటకు వచ్చిన తర్వాత ఇంకో చోటకు వెళ్దామని చెప్పేసి మేము రెడీ అవుతూ ఉన్నప్పుడు ఆ బ్రదర్ చెప్పినటువంటి మాట, మీరు అందరూ వెళ్ళి ఆ మీటింగ్స్ కంప్లీట్ చేసుకోండి, నేను చర్చికే వెళ్తా అని చెప్పేసి మా దగ్గర చెప్పాడు. అప్పుడు నేను చెప్పాను, పాస్టర్ గారు మనందరినీ కలిసి వెళ్ళమన్నాడు కదా, మీరు అక్కడ వస్తా అని చెప్పారు కదా, ఇప్పుడు వెళ్ళకపోతే బాగుండదు, రండి, మనం ప్రార్థనలకే వెళ్తూ ఉన్నాం కదా, దేవుని పని మీదనే వెళ్తూ ఉన్నాం కదా అంటే ఆయన అస్సలు ఒప్పుకోలే. ఆ రెండు ప్లేస్లను చూసేసరికి ఆయనకు అర్థమైపోయింది, వీరు వెళ్ళే ప్లేసెస్ అన్నీ ఇదే విధంగా ఉంటాయని చెప్పేసి ఆయనకి ఇష్టం లేక మాతో పాటు రావడానికి ఆయన సిద్ధంగా లేకుండా ఉన్నాడు. కాబట్టి నేను చర్చికి వెళ్ళిపోతా అని చెప్పేసి మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అప్పుడు మేము చేసినటువంటి పని ఏమిటి అంటే, మేమందరం కలిసి మా పాస్టర్ గారు అప్పగించినటువంటి మీటింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని చిట్ట చివరికి చర్చికి వెళ్ళిన తర్వాత పాస్టర్ గారితో చెప్పాను, పాస్టర్ గారు మరి ఆ బ్రదరు రెండు మీటింగ్స్ దగ్గరికి రాగానే మమ్మల్ని విడిచిపెట్టి చర్చికి వచ్చేస్తా అని చెప్పేసి వచ్చేసాడు, మేము ఎంత అడిగినా కానీ మాతో పాటు రావడానికి నిరాకరించాడు అని చెప్పినప్పుడు మా పాస్టర్ గారు చెప్పారు, నాకు అది ముందే తెలుసు, చూడండి ప్రియులారా, ఆయన ఎంతో కాలంగా దేవుని సేవలో ఉంటూ ఉన్నాడు. ఇలాంటి వారిని ఎంతో మందిని గమనిస్తూ చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మాటలు వినగానే అర్థమైపోయింది మా పాస్టర్ గారికి, ఈయన గొప్పల కోసం సేవ చేస్తా అంటున్నాడు, కానీ ఆ దేవుని కోసం తన్ను తాను సమర్పించుకొని ఆ దేవుని పనిలో వాడబడ్డానికి సిద్ధంగా లేడని గుర్తించి కావాలని చెప్పేసే అలాంటి ప్రాంతాలను సెలెక్ట్ చేసి పంపించాడు. చూడండి ప్రియులారా, తర్వాత నాకు తెలిసినటువంటి విషయం ఏంటిది అంటే, ఆయన కొంత డబ్బున్నటువంటి వ్యక్తి, లక్షాధికారిగా ఉన్నటువంటి వ్యక్తి. లక్షాధికారిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక చిన్న రోడ్లో రాలేకపోయినాడు, ఒక గుడిసెలోనికి రాలేకపోయినాడు. ఎంతో బలవంతంగా ఇష్టం లేకుండానే వచ్చి అక్కడ సరిగ్గా ప్రార్థన కూడా చేయకుండా, వారితో మనస్ఫూర్తిగా మాట్లాడకుండా ఎంతో ఇబ్బంది పడినాడు తన్ను తాను తగ్గించుకునే దగ్గరకు వచ్చేసరికి. అయితే మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు మన కోసం ఎంతగా తగ్గించుకున్నాడు అంటే, బైబిల్ గ్రంథంలో ఓ మాటలో రాయబడిన చూడండి, ఆ మాటల్ని మనం ధ్యానించినట్లయితే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు మనం ధ్యానించినట్లయితే ఇక్కడ రాయబడి ఉన్నది, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, ఈ వాక్యములో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ప్రస్తావించబడినటువంటి మాటల్ని గనుక మనం ఆలోచన చేసినట్లయితే చాలా విషయాలు అక్కడ ప్రస్తావించడం జరిగినది. అందులో కొన్నింటిని మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం తన నివాస స్థానమైనటువంటి పరలోకాన్ని విడిచిపెట్టాడు. అందులో ఉన్నటువంటి ఆధిక్యతలన్నింటినీ విడిచిపెట్టాడు. తన సింహాసనాన్ని విడిచిపెట్టాడు. దేవదూతలందరూ ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉంటే ఆ స్తుతి ఆరాధనను విడిచిపెట్టాడు. తన మహిమ దేహాన్ని విడిచిపెట్టి మట్టి దేహముతో ఈ లోకంలో తన్ను తాను రిక్తునిగా చేసుకున్నట్లుగా తన్ను తాను ఎంతగానో తగ్గించుకొని ఒక మనుష్యుడిగా ఈ లోకంలో జన్మించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఆయన తన దైవత్వంలోని కొన్ని లక్షణాలను సహితం కొన్ని రోజుల వరకు ప్రక్కన పెట్టినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఈ పనులన్నీ దేవుడు చేయడానికి గల కారణం ఏంటిది అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో రాయబడినటువంటి మాట మనందరికీ తెలిసినటువంటి మాటే. దేవుడు మనల్ని ప్రేమించినందుకు తన ఆధిక్యతలను ప్రక్కన పెట్టినాడు. దేవుడు మనల్ని ప్రేమించినందుకు తన నివాస స్థానాన్ని ప్రక్కన పెట్టినాడు. అందులో ఉన్నటువంటి ఆధిక్యతలన్నింటినీ ప్రక్కన పెట్టాడు. తన దైవత్వంలోని కొన్ని లక్షణాలను సహితం ప్రక్కన పెట్టి తన్ను తాను తగ్గించుకొని పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదికి దిగి వచ్చాడు. చూడండి ప్రియులారా, చాలామంది యేసుక్రీస్తు ప్రభు వారిలాగా తగ్గించుకొనగలుగుతారా అంటే ఒక లక్షాధికారి తగ్గించుకోవడానికి సిద్ధంగా లేడు. వారు ఒక మెట్టు పైనుండడానికే ఇష్టపడతారు, కానీ ఒక మెట్టు దిగడానికి ఏ ఒక్కరూ ఇష్టపడరు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మెట్టు కాదండి, మన కోసం మనుషులు ఎవ్వరూ తగ్గించుకోలేనంతగా. వాస్తవం ఏంటిది అంటే తప్పులు చేసింది మనం, పాపములు చేసింది మనం, దేవునికి దూరమైపోయింది మనం, దేవుణ్ణి మర్చిపోయింది మనం, దేవుని గురించి ఆలోచించకుండా జీవిస్తున్నది మనం, నరకానికి వెళ్ళాల్సింది మనం, పాప శిక్షను భరించాల్సింది మనం. మనల్ని రక్షించడానికి దేవుడు తగ్గించుకున్నాడంట. అలాంటిది ఈ రోజున దేవుని బిడ్డలమైన మనము దేవునిలాగా తగ్గింపు జీవితాన్ని కనుపరుస్తూ ఉన్నామా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలా. చాలామంది తగ్గించుకునే విషయం దగ్గరకు వచ్చేసరికి తగ్గించుకోలేకపోతూ ఉంటారు, తమ్మును తాము హెచ్చించుకుంటూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో తగ్గించుకున్నదేమో యేసుక్రీస్తు ప్రభువారైతే, హెచ్చించుకున్నది ఎవరు అంటే లూసిఫర్ గాడ్. చూడండి ప్రియులారా, ఈ రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? మనల్ని మనం తగ్గించుకునే వారంగా ఉన్నామా? మనల్ని మనం హెచ్చించుకునే వారంగా ఉన్నామా? బైబిల్ గ్రంథంలో పరిసయ్యుడు తన్ను తాను హెచ్చించుకుంటూ గర్వంతో ప్రార్థిస్తే దేవుడు కనీసం ఆ ప్రార్థనను కూడా ఆలకించలేదు. కాబట్టి మనం కూడా ఇలాంటి యేసుక్రీస్తు ప్రభువారి మనస్సు కలిగి ఉండాలి అని చెప్పేసి వాక్యము ద్వారా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఆ దేవుడు మన కోసం ఎంతగా తగ్గించుకున్నాడు అంటే సిలువ మరణం పొందునంతగా విధేయత చూపినాడంట. అసలు మరణమే లేనటువంటి దేవుడు మన కోసం మరణించడానికి కూడా సిద్ధపడ్డాడు. చూడండి, మన కోసం గాయములను పొందుకున్నాడు, మన కోసం అవమానములను పొందుకున్నాడు, మన కోసం దూషించబడ్డాడు, మన కోసం నిందించబడ్డాడు, మన కోసం అవమానింపబడి మనందరి పాప శిక్షను ఆయన భరించి మన పాపముల కోసం ఆయన మరణించి మూడో రోజున సజీవంగా తిరిగి లేచినటువంటి దేవుడు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, మరి ఈ త్యాగాన్ని మనం కేవలం శ్రమ దినాల్లో మాత్రమే కాదు జ్ఞాపకం చేసుకోవాల్సింది, గుడ్ ఫ్రైడే ముందు మాత్రమే కాదు. ఈ విషయాన్ని మనము ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకొని మనందరం దేవునికి కృతజ్ఞత కలిగి జీవించే వారంగా ఉండాల. మరి రోజున అలాంటి జీవితం మనలో ఉన్నదా?
ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలా. ఎందుకోసమని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఇంతగా తన్ను తాను తగ్గించుకున్నది ఎలాంటి వారి కోసం అంటే బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉంటది, మనం దేవుణ్ణి ప్రేమించామని కాదంట, దేవుడే మొదట మనల్ని ప్రేమించాడు. అంటే మనం దేవుణ్ణి ప్రేమించకపోయినా దేవుడే మొదట మనల్ని ప్రేమించాడు. నిజమే కదా, మనందరం కూడా దేవుణ్ణి మర్చిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు, కనీసం దేవుని గురించినటువంటి అవగాహన కూడా లేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనందరినీ ప్రేమించినాడు, మనం ప్రేమించకపోయినా. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవయో వచనంలో రాయబడి ఉంటది, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి అని రాయబడి ఉంటది. చూడండి ప్రియులారా, ఈ వాక్యాన్ని బట్టి దేవుడంట మనందరినీ విలువ పెట్టి కొనుక్కున్నాడంట. పాప బంధకంలో ఉన్నటువంటి మనలను, సాతాను వశంలో ఉన్నటువంటి మనలను దేవుడు విలువ పెట్టి కొన్నాడు. ఏమిటా విలువ అంటే మన పాపానికి క్రయధనముగా దేవుని ప్రాణాన్ని పెట్టాడండి. విలువైనటువంటి తన ప్రాణాన్ని బలిగా అర్పించి మనందరికీ పాపము నుండి విడుదలను అనుగ్రహించినాడు. సాతాను చెరలో నుండి మనందరినీ విడిపించినాడు. వాస్తవం ఏంటిది అంటే మనం దేవునికి విలువిచ్చామా అంటే మనం ఎవరం కూడా దేవునికి విలువ ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఉంటూ ఉన్నప్పుడు దేవుడు మాత్రం తన ప్రాణం కంటే ఎక్కువ విలువ మనకిచ్చాడంట. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కీర్తనలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో రాయబడి ఉంటుంది. దావీదు భక్తుడు అంటూ ఉంటాడు, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుణ్ణి దర్శించుటకు వాడే పాటివాడు. నిజమే కదా, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవడం ఏందండి? వాస్తవం ఏంటిది అంటే ఎలాంటి స్థితిలో దేవుడు మనందరినీ జ్ఞాపకం చేసుకున్నాడంటే మనము దేవుణ్ణి మర్చిపోయిన స్థితిలో ఉన్నప్పుడు, మనకిష్టం వచ్చినట్లుగా జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని మర్చిపోలేదంట. మనందరినీ తన కృపలో జ్ఞాపకం ఉంచుకున్నాడంట. దేవుడు మనందరినీ దర్శించినట్లుగా, మనందరి కోసం తన ప్రాణాన్నే బలిగా అర్పించినట్లుగా, మనందరినీ ప్రేమించినట్లుగా బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. చూడండి, మనము దేవుణ్ణి ప్రేమించకపోయినా దేవుడు మనందరినీ ప్రేమించినాడు. మనము దేవునికి విలువ ఇవ్వకపోయినా దేవుడు తన ప్రాణం కంటే ఎక్కువ విలువ మనందరికీ ఇచ్చాడు. మనము దేవుణ్ణి మర్చిపోయినా దేవుడు మాత్రం మనల్ని మర్చిపోకుండా తన కృపలో మన అందరినీ జ్ఞాపకం ఉంచుకున్నాడు. మనము దేవుణ్ణి వెదకకపోయినా దేవుడు మాత్రం మనందరినీ వెతుకుతూ మనందరినీ నిత్య జీవానికి వారసులను చేయడానికి, పాప సంకెళ్ళ నుండి మనల్ని విడిపించడానికి, సాతాను చెరలో నుండి మనకు విడుదలను కలిగించడానికి మనల్ని వెతుక్కుంటూ మన కోసం ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఈ పనులన్నీ దేవుడు చేయడానికి కారణం ఏంటిది అంటే దేవుడు లోకమును ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను నన్ను కూడా దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి తన ప్రాణాన్ని గురించి కూడా లెక్క చేయలే, తన ఆధిక్యతలను గురించి కూడా ఆలోచించలే, తన దైవత్వంలోని కొన్ని లక్షణాలను కూడా దేవుడు ప్రక్కన పెట్టేసి తన్ను తాను ఎంతగానో తగ్గించుకున్నాడు, నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి. మరి రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? మనం దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. మనం నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నట్లయితే నలభై రోజుల భక్తి మాత్రమే ఉండదు మనలో. జీవితాంతం దేవునికి రుణపడి జీవిస్తూ ఉంటాం. దేవుడు చేసినటువంటి త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు తన ప్రాణాన్ని బలిగా అర్పించి మనందరికీ అనుగ్రహించినటువంటి రక్షణను కాపాడుకుంటూ బ్రతుకుతూ ఉంటాం. మరి కృతజ్ఞత కలిగినటువంటి జీవితం మనలో ఉన్నదా? మనం పొందుకున్నటువంటి రక్షణ భాగ్యానికి విలువిచ్చే వారంగా ఉన్నామా? దేవుణ్ణి ప్రేమించే వారంగా మనం ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. ఈ రోజు నుండి మనం కూడా దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉందాం. దేవుని పనిలో వాడబడుదాం. దేవునికి అనుకూలంగా జీవిస్తాం. వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకుందాం. దేవుడు మన కోసం ఎన్నో త్యాగాలను చేశాడు కాబట్టి మనం కూడా దేవుని కోసం ఏ త్యాగమైనా చేయాల్సి వచ్చినప్పుడు ముందుండి మనం కూడా త్యాగాలు చేయడానికి సిద్ధపడదాం. దేవుని రాకడకు మనందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.